జై శ్రీరామ్ అండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఎన్ఆర్ఐల ఆస్తులు ఎలా లాక్కుంటున్నారో, ఎలా కబ్జాలు గురవుతున్నాయో, ఎంత ఇదిగా ఉందో అని చెప్పి మనం చూస్తున్నాం, చాలా వీడియోలు చేసాం. అలాగే కెనడాకి సంబంధించిన ఆయన వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత మదర్ ఒక్కరే ఉంటున్నారని ఇండియాకి వచ్చేసారట. వచ్చిన తర్వాత తన ఆస్తి ఎక్కడుందని చూసుకోవడానికి వెళ్ళినప్పుడు తన ఆస్తి నాలుగు ఎకరాలు భూమి కబ్జాకు గురైంది అని చెప్పి ఈ పేపర్లో రాస్తే చదివాను అనమాట, చెప్తున్నాను. గురైంది అని చెప్పి తెలియగానే ఎంఆర్ఓకి, ఆర్డీఓలకి అందరికీ ఆయన కంప్లైంట్ పెట్టారు. ఎలాంటి న్యాయం జరగదు ఎప్పట్లాగనే. ఎందుకంటే అది జరిగేసరికి మన తాతలు, తండ్రులు, మన తరం, మన పిల్లల తరం, మన మనవాళ్ళ తరాలు కూడా అయిపోతాయి. జరగకపోగా ఆయన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కలిశారు, మినిస్టర్లను కలిశారు, అందరినీ చేశారని చెప్తున్నారు ఆ పేపర్లో. అది అయిపోయిన తర్వాత ఆయన ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ దగ్గరికి వచ్చి సెల్ టవర్ వేస్తుంటే దాన్ని దాన్ని అడ్డుకున్నారట ఆయన. అడ్డుకున్నందుకు గాను ఆయన మీద, ఆయన ఎయిటీ ప్లస్ ఉన్న తల్లి మీద, ఆయనతో పాటు ఉన్న రైతుల మీద కూడా కేసులు పెట్టారట ఆ ఊరు గ్రామ పెద్దలు. నా ల్యాండ్లో సెల్ టవర్ వేయటానికి వీల్లేదు అంటే. చూసారండి, మన భూమిని మనం కాపాడుకోవాలని మనం ప్రయత్నాలు చేస్తే ఎదురు పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టించి ఈయన ట్రాక్టర్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేశారు. కానీ అది ఏ పోలీస్ స్టేషన్లో ఉందో, ఎక్కడ సీజ్ అయ్యి ఉందో ఏమీ తెలియదుట. అది పరిస్థితి. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఇది నా స్థలం కదా, వాళ్ళు కబ్జా చేశారు, నా స్థలాన్ని నాకు ఇప్పించండి అన్న, అదే ఉట్టప్పుడైతే ఎగేసుకుంటూ వచ్చేస్తారు ఫీల్డ్ మీదకి. మా మాకు ఆ కంప్లైంట్ వచ్చింది, మాకు ఈ కంప్లైంట్ వచ్చిందని కొంతమంది వరకే మాట వింటున్నారు తప్ప గవర్నమెంట్ డిపార్ట్మెంటు అంటే ప్రజల కోసం పనిచేసే నాయకులు అని అర్థం. గవర్నమెంట్ డిపార్ట్మెంటు అంటే ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే. కొంతమందికే పనిచేయడం, కొంతమందికే వాళ్ళకి కాళ్ళు ఒత్తటాలు, కొంతమంది కాళ్ళ దగ్గర పడి ఉండడాలు, ప్రభుత్వ అధికారులు, ఇలాంటి చ పిచ్చ చేష్టలు మానుకోండి. ఇంకా అర్థమవుతుందా? పిచ్చ చేష్టలు మానుకుంటే బాగుపడతారు. ఎందుకంటున్నానంటే దస్తావేజులుండి పొలం నాది అని చెప్తున్నా వినిపించుకోకుండా, అతనికి ఏం యాక్షన్ తీసుకోకుండా ఎన్ఆర్ఐకి ఆ పని ఆయన అన్ని కంప్లైంట్లు ఇవ్వటాలైనా అన్నీ అయినా ఎనిమిది పోలీస్ కేసులు పెట్టారు. ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మీకు సిటీలో ఉన్న ఆస్తులన్నా మీరు అమ్ముకోగలరు, కానీ పల్లెటూరులో మీకు ఆస్తులు ఉన్నాయంటే కొంతమంది నాయకుల వల్ల మీరు ఎప్పటికీ ఆస్తులు అమ్ముకోలేరు అక్కడ. అది ఇదే నిదర్శనం. అంత కుళ్ళు మోత్తనాలు, కుచ్చితం బుద్ధులు, వాళ్ళు చెప్పిన రేటే ఫిక్స్ చేయటం, వాళ్ళు అనుకున్న రేటే అనుకోవడం. అక్కడ నంది అంటే నంది, పంది అంటే భయం. అక్కడ దెయ్యం ఉందంటే ఉందని చెప్పాలి మనం, లేదంటే లేదని వాళ్ళు చెప్పినది మళ్ళీ మనం చెప్పాలి. ఇంత అసహ్యకరంగా ఉన్నాయి రాజకీయాలు. అందుకని మీరు ఉన్న చోటే మీరు ఆస్తులు కొనుక్కోండి, మీరు లేని చోట ఆస్తులు దయచేసి కొనుక్కోవద్దు. అర్థమవుతుందా? ఎదురుకు రాగల రోజులు లేవు. మీరు ప్రహరీ కట్టుకుని తాళాలు వేసి వెళ్ళిన స్థలాన్ని కబ్జా చేస్తున్నారు ఈ రోజుల్లో మనుషులు. అందుకని రోడ్ల మీద అలా వే స్వేచ్ఛగా పడేస్తే ఏం చెప్పండి? మా ఫాదర్ కూడా వందేళ్ల నుంచి అన్నదమ్ముల ఆస్తులు అందరం ఒక చోట తోట ఉంటుంది, అందరిది అలా రోడ్డు మీద పడేసి ఉంటే మేము మా మదరు అందరం సిటీకి వచ్చి చదువుకునేవాళ్ళం. నాన్నగారు ఒక్కరే అక్కడ ఉండి ఆ ఆస్తులన్నీ కాపాడుకుంటూ ఈరోజు వాళ్ళకి ఇస్తే వాళ్ళే మన మీద రివర్స్లో కేసులని, మన మీద బ్యాడ్ ప్రచారాలని అవన్నీ చేస్తున్నారు. మంచికి పోతే చెడు ఇదే ఎదురొస్తుంది. ఆయనది ఆయన ఫినిషింగ్ చేసుకుని తక్కింది రోడ్డు మీద వదిలేస్తే శుభ్రంగా ఎవడో ఒకడు కబ్జా చేసుకుని పోయేవాడు, దరిద్రం వదిలిపోయేది. ఎప్పటికైనా మంచికి రోజులు లేవు, చెడుకే రోజులు. అర్థమవుతుందా? అది దిక్కుమాలిన చావు చచ్చేవాళ్ళు అలా రోడ్డు మీద వదిలేసినడితే సరిపోయేది. ఎవడో ఒకడు ఆక్రమించుకునేవాళ్ళు, గోడ వదిలిపోయేది, మనశ్శాంతి కూడా ఉండేది మాకు. కానీ ఎదుటివాడికి ఏదో ఉపకారం చేసేయాలి, మనం ఏదో ఉపకారం చేసేయాలి, ఇది మన తమ్ముడిది, ఇది మన అన్నయ్యది, ఇది మన బాబాయ్ది, అది మన పిన్నిది అని చెప్పి మనం ఏ రోజైతే అనుకుంటామో ఆ రోజు ఇలా కష్టాలు పడాల్సి వస్తుంది. మన ఆస్తులు చూసేవాళ్ళు ఎవరు ఉండరు, మనని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఊళ్ళో అన్నీ మనకే కావాలి. అది పరిస్థితులు. అందుకని మీకు ఎక్కడైనా ఆస్తులు ఉన్నప్పుడు ఆ ఏరియాలో ఉంటేనే కొనుక్కోండి NRI లు, లేని చోట అసలు కొనుక్కోమాకండి. అర్థమవుతుందా? చూసేవాళ్ళు ఉండరు, మీకు చెప్పేవాళ్ళు ఉండరు, చెప్పినా కూడా అక్కడ పట్టి పట్టించుకునే అధికారులు ఉండరు. ఓకేనా?